అలాగే భూమిలో ఉంటాడా, ఆ ఆకాశంలో దేవుడు ఉంటాడు అన్నాడు. అయితే వెంటనే వాడేమడిగాడు, ఏం చేస్తా ఉంటాడా అని అడిగాడు. దేవుడు ఉన్నాడు అన్నావు, ఎందుకు కనుక్కుంటే మన వీసా ఉండాలి కదా, ఏం చేస్తుంటాడు దేవుడు అని అద్భుతమైన కవిత రాశాడు పాపయ్య శాస్త్రి గారు. ఆయన ఎంత గొప్పోడు అంటే ఆయన ప్రభావం చూడండి. గుంటూరులో కరుణశ్రీ అనేది ఆయన ఒక కలం పేరు, అంటే పెన్ నేమ్. అది హిందీ వాళ్ళ సాంప్రదాయం. కరుణశ్రీ హిందీ బాగా చదువుకున్నాడు. ఒక కవితలో చెప్తాడనమాట, ఏ భగవాన్ తేరీ గందీ దునియా మే తూ హై ఉత్తమ్ my మధ్యం, మేరీ హిందీ దునియా మే my మధ్య my Uttam తూ మధ్యం అన్నాడు. అంటే మధ్యమ పురుష ఉత్తమ పురుషులు ఉంటాయి కదా, ఫస్ట్ పర్సన్ సెకండ్ పర్సన్ అని. హే భగవాన్ తేరీ గందీ దునియా మే, గందీ అంటే చెడ్డదని, పనికి మాలిన ప్రపంచంలో ఈ సృష్టిలో తూ హై ఉత్తమ్, నువ్వు ఉత్తమ పురుష, మై నేను సెకండ్ పర్సన్, కానీ మేరీ హిందీ దునియా మే, నా హిందీ ప్రపంచంలో my Uttam తూ మధ్యం, నేను ప్రథమ పురుష నువ్వు మధ్యమ పురుష అన్నాడు. అలాంటి హిందీ కవితలు కూడా అద్భుతంగా రాశాడు ఆయన. ఆ హిందీ సంప్రదాయంలో కరుణశ్రీ అని పేరు పెట్టుకున్న తర్వాత చాలామంది ఆ దారిలోనే పెన్ నేమ్ పెట్టుకుంటా ఉన్నారు. పూర్తిశ్రీ భాస్కరరావు అని గుంటూరులో ఉన్నాడు. మనకు నెల్లూరులోనే కిరణశ్రీ ఉండే, భానుశ్రీ ఉంది. వీళ్ళందరూ కూడా అలా పేర్లు పెట్టుకున్న ఆయన ప్రభావం చేత. అయితే అది అందుకని ఆయన ప్రభావం అలా ఉంటుంది. అయితే ఈయన దేవుడు ఏం చేస్తున్నాడు అడిగాడు కదా ఒక నాస్తికుడు, అద్భుతమైన కవిత రాశాడు. ఏం చేస్తున్నాడు రా దేవుడు అంటే, పుట్ట బోయడి బుల్లి బుజ్జాయి కోసమై పొదుగు గిన్నెకు పాలు పోయుచున్నాడయా, కరికి వెన్నెలలూరు చలువ దూషణలతో లతలకు మారాపులతుకుచున్నాడయా, పూల కంచాలలో నొలంబములకు రేపటి భోజనము సిద్ధపరచుచున్నాడయా, తెలవారకుండా మొగ్గలోన జొరబడి వింత వింతల రంగు వేయుచున్నాడయా, లోకాల చీకట్లు పోకార్పు రవి చంద్ర దీపాలు గగనాన త్రిప్పుచున్నాడయా, జగతిపై పడవచ్చు జలరాశి కెరటాలు మామూలు మేరకు మడుచుచున్నాడయా, పనిమాలి ప్రతిరోజు ప్రాణికోటుల గుండె గడియారముల కీలు కలుపుచున్నాడయా, అందాలు చిన్న నీలాకాశ వేదిపై చుక్కల ముగ్గులు చెంచుచున్నాడయా, పసికందు దిగజారి పడకుండా కంగారు కడుపు కిందను సంచి కట్టుచున్నాడయా, మిగిలి వెలువడు దాకా ఖగ సందడి తిండి గుడ్డులో చెడకుండా ఉంచుచున్నాడయా, విసుగు వేసలేక విశ్వనాటకమందు పగలు రాత్రి తెరలు పడుచు పరచుచున్నాడయా, గగన భాగమున గ్రహ మండలము నెల్ల క్రమభంగి నడిపింపగలుగుచున్నాడయా, ఆధారమే లేని ఆకాశగోళమును నేలపై పడకుండా నిలుపుచున్నాడయా, లక్షలాదిగానున్న నక్షత్రములు నేలపై పడకుండా నిలుపుచున్నాడయా, ఇరుసు లేకుండానే దారుణ ఛత్రమును ఎల్లవేళ తిప్పుచున్నాడయా, సద్భక్తులకు కనిపించిను ఉన్న చోటు ఎరిగింపకున్నాడయా, స్త్రీల కడుపులో శిశువును కల్పించి పది నెలలు మోయించి ఊపిరిని ఊదుచున్నాడయా, విత్తనమ్మున మహావృక్షము నిమినించి కావిడి చేయుచున్నాడయా, తెర వెనుక తానుండి తెర ముందు మనుంచి తైతక్కలాడించుచున్నాడయా, ఉన్నాడయా దేవుడున్నాడయా. ఏం చేస్తున్నాడు? ఎన్ని పనులు చేస్తా, మనమేం పెద్ద పొడుస్తా ఉన్నాం అనుకుంటాడు, ఎన్ని పనులు చేయవని, ఎన్ని పనులు చేస్తున్నాడు చూడు మహానుభావుడు. కాబట్టి ఆయన చేసేది ఏది కూడా అందానికి హద్దుగా, సౌందర్యానికి హద్దుగా ఏం రాసినా, ఓయం రాసినా, ఏ ఒక ఒకసారి సంక్రాంతి పండుగను రాస్తున్నాడు. చిన్న ఆట పెడితే తేటగీత పద్యం, చిన్న పద్యం రాస్తున్నాడు. వరండాలో ఇంటి యజమాని కూర్చున్నాడు. ఇంటి లోపల ఆయన భార్య కూతురు ఉంది, చిన్న కూతురు భార్య ఉంది. ఏదో చదువుకుంటా రాసుకుంటా వరండా వరండాలో కూర్చొని ఏమన్నాడు, చిట్టి తల్లి అంచు శ్రీవారు పిలువగా, ఏం పిలిచాడు? వాటర్ కావాలి, కాఫీ కావాలి. చిట్టి తల్లి అంచు శ్రీవారు పిలువగా చిట్టి తల్లి వచ్చే, చిట్టి తల్లి వచ్చే, ఇద్దరు వచ్చారు. చిట్టి తల్లి అంచు శ్రీవారు పిలువగా చిట్టి తల్లి వచ్చే, చిట్టి తల్లి వచ్చే, తత్పురుషము కర్మధారయను కని నవ్వే, నవ్వులు స్వర్ణ సంక్రాంతి పక్కున నవ్వే. సమాసాలు రెండు ఉంటాయి, తత్పురుష సమాసం, కర్మధార సమాసం. యొక్క వస్తే తత్పురుష సమాసం, అయినా వస్తే కర్మధార సమాసం. చిట్టి తల్లి వచ్చి చిట్టి తల్లి అంటే చిట్టి తల్లి రమ్మన్నాడు కదా, అందుకని ఆ పిల్ల వచ్చేసింది, చిట్టి తగిన తల్లి వచ్చింది, చిట్టి యొక్క తల్లి వచ్చేసింది. దీని ప్రభావం చేతనే నేను నింగికి నిచ్చెన అని పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ రాస్తే ఆ పుస్తకంలో ప్రథమ ఉపోద్ఘాతం చెప్పాను. ఏమని? నా ఈ పుస్తకం.